హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోల్లో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అది రూపొయ ప్రకటించడం జరిగింది ఈ నెల పెన్షన్లు ఎవరికి పంపిణీ చేస్తారు ఎవరికి పంపిణీ చేయరు ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం అండ్ వీడియో మీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటో తేదీన పెన్షన్లు వస్తాయా రావా అన్న సందేహానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది ఆ క్లారిటీ ఏమిటంటే ఎవరికి పెన్షన్లు వస్తాయి ఎవరికి రావు అనేది స్పష్టంగా వివరించింది దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలయింది ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత వంటి పథకాల కింద వృద్ధులు దివ్యాంగులు వితంతువులు ఇలా చాలామంది ప్రతీ నెల పెన్షన్లు అందుకుంటున్నారు అయితే ఇటీవలే దివ్యాంగ పెన్షన్లలో అనర్హులు ఎక్కువగా ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక శిబిరాలు నిర్వహించి వైద్యులు ఇచ్చిన నివేదికల ఆధారంగా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి నోటీసులు పంపించారు దీంతో దివ్యాంగులలో ఆందోళన వ్యక్తమైంది వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారని వారు అసంతృప్తి వ్యక్తం చేశారు దీనిపై ప్రభుత్వం అప్పీల్ చేసుకునే అవకాశం కల్పించింది సెప్టెంబర్ నెలలో నోటీసులు అందుకున్న వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చారు అలాగే దివ్యాంగుల జాబితాలో ఉన్న వృద్ధులు వితంతువుల కేటగిరీకి చెందిన వారు ఉంటే వారికి సంబంధించి కేటగిరీ మార్చి పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయించింది అందువల్ల సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు వచ్చాయి ఇప్పుడు అక్టోబర్ నెలలో మాకు వస్తాయా లేదా అన్న సందేహం చాలా మందిలో ఉంది దీనిపై ప్రభుత్వం స్పష్టతనిచ్చింది పెన్షన్ వెరిఫికేషన్కు సంబంధించి రద్దు రకం మార్పు లేదా కొనసాగింపు వంటి నోటీసులు అందుకున్న వారి తదుపరి అసెస్మెంట్ పూర్తయ్యే వరకు పెన్షన్ కొనసాగిస్తామని తెలిపింది అపీల్ చేసిన వారికి రీసబ్మిట్ తేదీలు ఇంకా ఖరారు కాలేదు కానీ ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో ఎవరికైతే పెన్షన్లు వచ్చాయో వాళ్ళందరికీ అక్టోబర్ నెలలో కూడా యధావిధిగా పెన్షన్లు వస్తాయని ప్రభుత్వం స్పష్టం చేసింది సో మొత్తం ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్